హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. లేవగానే కాసేపు అలా నాకు ప్లాంట్స్ని చూడాలంటే చాలా ఇష్టం అనమాట, గ్రీనరీ. సో ఇంకా మా బాల్కనీలో కొన్నే ప్లాంట్స్ ఉంటాయిలేండి, వాటిని చూశాక నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే మనం లేచేసరికి వాటికి ఫ్లవర్స్ వస్తాయి కదా డైలీ. సో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో నాకు దేవుడి దగ్గర పూజ చేయడానికి కూడా సరిపోతున్నాయి అన్నమాట. అంటే మరీ ఎక్కువ పూయట్లేదండి, కొన్ని పూస్తున్నాయి మందార ఫ్లవర్స్ అయితే. సో ఇంకా అది చూసేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి ఇంకా డైలీ రొటీనే కదండి, అన్ని పనులు చేసేసుకోవాలి. ఆ రోజు నైట్ అయితే నేను వెజిల్స్ క్లీన్ చేయలేదన్నమాట. కొంచెము హెడేక్గా ఉండి త్వరగా పడుకున్నాను. ఇంకా నెక్స్ట్ డేనే నేను మార్నింగే ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసి వెజిల్స్ అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. నాకు కిచెన్ కానివ్వండి, లేకపోతే ప్లాట్ఫాము, గ్యాస్, ఇది ఏదైనా కానీ దట్టిగా ఉంటే నాకు అసలు నచ్చదండి. సో నేను ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాతే కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. మళ్ళీ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తాను. నాకు దట్టిగా ఉన్న గ్యాస్ పైన వంట చేయాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గర పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు బయటికి వెళ్ళేది ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇంట్లో నేనైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయలేదు. మా వారు బయట నుండి తీసుకొచ్చారు. సో ఇంకా నేను అంటే బయట టిఫిన్స్ ఎక్కువ తిననండి. ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, నాకు ఇంట్లో కుకింగ్ చేయడానికి వీలు కానప్పుడు మాత్రమే టిఫిన్స్ తీసుకొస్తారు మా వారు. డైలీ కంపల్సరీ నేను ఇంట్లోనే టిఫిన్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఇక్కడ టిఫిన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అందరం అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. నాకు పూరి తీసుకురమ్మన్నానండి. ఎక్కువ నేనైతే పూరీనే తింటూ ఉంటాను అనమాట. పూరి కానీ లేకపోతే వడలు కానీ తింటూ ఉంటాను. ఇంకా ఎవరికి ఇష్టమైనవి వాళ్ళు చెప్పారు. ఇంకా మా వారు అందరికీ టిఫిన్స్ తీసుకొచ్చారు. టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను coconut rice చేస్తున్నాను. ఎందుకంటే బయటికి వెళ్ళేది ఉంది అని చెప్పాను కదండి. ఇంకా కర్రీ చేయడం ఇవన్నీ అంటే లేట్ అవు లేట్ అవుతుందని చెప్పేసి coconut rice చేస్తున్నాను. ఇంట్లో మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా పూజలప్పుడు కానివ్వండి, ఫ్రైడే రోజు కానివ్వండి, అది మనకు తినము, అలాగే పెట్టిపో పెడతామన్నమాట. అది ఇంకా వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే మనం కోకోనట్స్ కొట్టినప్పుడు ఇలా కొబ్బరి పాలతో మనము కొబ్బరన్నం చేసుకుంటే చాలా బాగుంటుందండి. కోకోనట్లో మిక్సీ వేసినప్పుడు కొంచెం వాటర్ కలిపి మనము అది మిక్సీ పట్టేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. దాంతో మనము ఇలా coconut rice చేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. అంటే వేడివేడిగా తింటే బాగుంటుందండి, చల్లారిన తర్వాత తినడం కన్నా వేడివేడిగా తింటే బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే ఒక టూ గ్లాసెస్ చేశాను రైస్. అంటే ఓన్లీ లంచ్కు సరిపడినంతనే చేశాను అనమాట, మరీ ఎక్కువ చేయలేదు. ఎందుకంటే నైట్ వరకు చల్లారుతుంది కదా, అంత బాగా అనిపించదు. అంటే నాకు అలా అనిపిస్తుంది, వేడివేడిగా తింటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను coconut rice కానివ్వండి, లేకుంటే టమాటా రైస్, తర్వాత లెమన్ అన్నము, ఇలాంటివన్నీ నేను ఒక టైంకే సరిపోయేటట్టు కుక్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టైంకి మళ్ళీ వేరే ఏదైనా వండుతాను అనమాట. సో ఇక్కడ ఇంకా coconut rice కూడా అయిపోతుంది. మనకు కోకోనట్ మిల్క్ పట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మిగతా ప్రాసెస్ అంతా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఇంకా చేసుకోవడమే అనమాట. చాలా ఈజీ, చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా అయిపోతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా మేము లంచ్ చేసిన తర్వాత బయటికి వెళ్తున్నామండి. కొంచెం వర్క్ ఉంది కాబట్టి నేను, మా అబ్బాయి, తర్వాత చెల్లి, మా ఆయాను, ఇంకా మా మరిది అందరం కలిసి బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నైట్ కూడా డిన్నర్ అనేది ప్రిపేర్ చేయాలి. ఫ్యామిలీ మెంబర్స్తో మన బయటికి వెళ్ళామనుకోండి చాలా సరదాగా ఉంటుంది కదా. సో ఇంకా మేము కూడా లంచ్ చేసేసాము. అసలు యాక్చువల్గా చెప్పాలంటే చెల్లి వాళ్ళ ఇంట్లోనే లంచ్ ప్రిపేర్ చేస్తా రమ్మని అన్నది, బట్ నేను ఇంకా లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా మా ఇంట్లోనే లంచ్ ప్రిపేర్ చేశాను. ఇంకా చెల్లి వాళ్ళు కూడా లంచ్ చేసి వచ్చారనమాట. మేము కూడా లంచ్ చేసి ఇంకా అందరం కలిసి బయటికి వెళ్తున్నాము. మా ఆయాన్ చూసారా ఎంత క్యూట్గా చేస్తున్నాడో, చాలా ముద్దు ముద్దుగా చేస్తాడనమాట. నాకు చాలా ఇష్టము మా ఆయాన్ అంటే. నాకే కదండి, మా ఇంట్లో అందరికీ ఇష్టం. చిన్నపిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరు చిన్నపిల్లల్ని చాలా లైక్ చేస్తారు కదా. ఇంకా మా ఆయాన్ తర్వాత కూడా ఇప్పుడు ఇంకా చిన్నవాళ్ళు ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఇంకా ఇంకా ముద్దు చేస్తూ ఉంటారు. మా తమ్ముళ్ళ కొడుకులు అనమాట, నా మేనల్లుళ్ళు. వానికంటే ఇన్ని రోజులు ఎక్కువ మా ఆయాన్ ఉండే, ఇప్పుడు వాళ్ళు వచ్చేసారు కదా, ఇంకా వాళ్ళు చిన్నగా అనిపిస్తారు అనమాట. మా ఆయానే చిన్నవాడు అనుకుంటే వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కదా, చాలా ముద్దు చేస్తుంటారు, మన ముద్దు చేస్తూ ఉంటారు నా మేనల్లుళ్ళు. ఇంకా మేము బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఈ మధ్య హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఒక ఆయిల్ అయితే రెడీ చేస్తున్నాము. చూడాలి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.